హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. ఓకే ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ఈరోజు వచ్చేసి మేమైతే మన మాడి తోటలోకి అయితే మేము ఎక్కామని చెప్పా కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మేమైతే మామిడికాయలు అనేది దంచుతున్నామండి. మామిడికాయ పచ్చడి చేస్తున్నాం. రండి చూపిస్తా, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు అయితే ఇగో మొత్తం వచ్చేసి మేము తరిగి పెట్టుకున్నామండి. రోటి పచ్చడి, రోటి మామిడి పచ్చడి. చూడండి ఫ్రెండ్స్, రోలంతా శుభ్రం కడుక్కున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏమైనా రోట్లో వచ్చేసి మేమైతే ఇప్పుడైతే మామిడికాయలు అయితే దంచేసుకుంటున్నామండి. మా ఆయనకు ఇంకా మా అన్నకు బాగా ఆకలి అవుతుందంటే ఇంకా ఆకలికి తట్టుకోలేక ఏం చేయాలని తొందరగా మనం చేసేది ఏంటంటే ఇంకా మామిడికాయ పచ్చడి బాగా త్వరగా అవుతుందని నేను అందుకేనండి మామిడికాయ పచ్చడి అయితే ఇప్పుడైతే దంచుతున్నా ఫ్రెండ్స్. ఈ తెల్లవాయలు వచ్చేసి చూడండి, ఒక మామిడికాయకి వచ్చేసి చూడండి నాకు సరిపడే తెల్లవాయలు అయితే నేనైతే తీసుకుంటున్నానండి. తొందర తొందరగా బాగా ఆకలి ఎక్కువైందంటండి, ఇంకా ఆకలికి తట్టుకోలేకపోతున్నారు ఫ్రెండ్స్. దండిగా వేసుకొని దంచుకుంటే మామిడికాయలు అనేది ఎగురుతాయండి. అందుకే నేను కొన్ని కొన్ని వేసి పెట్టుకొని దంచుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొన్ని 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 వేసుకొని దంచుకుంటున్నానండి. మన రోటి పచ్చడి అంటే కొన్ని కొన్ని దంచుకోవాలా, అన్నీ వేసేసినామంటే ఎగిరి పడుతుంటాయండి. అప్పటికైనా కొన్ని కొన్ని వేసినందుకు చూడండి ఎలా ఎగిరి పడుతున్నాయో. కానీ మనం మిక్సీ కొట్టుకునే దానికన్నా మన రోటి పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్, హాట్ హాట్గా బాగుంటుంది, చాలా చాలా రుచిగా రుచిగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాగుంటుందండి. చూడండి మామిడికాయలు అయితే మొత్తం అయితే ఇప్పుడైతే అయిపోయినాయండి. మనం సరిపడే కాయలు అయితే తీసుకున్న పచ్చడికి. ఒకరో వడకలు వడకలు ఉంటే పచ్చడి బాగా రుచి ఉంటుందండి. అందుకని నేను ఒకరో వడకలు వడకలే పెడదాం అనుకున్నా. మెత్తగా దంచితే మళ్ళీ బాగోదు, మనం మిక్సీ కొట్టినట్టు ఉంటుంది. అందుకని నేను వడకలు వడకలు పెట్టుకుంటే బాగా మనకు పచ్చడి అనేది బాగా రుచి వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాగా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి పచ్చడిలోకి. చూడండి, ఈ తెలవేలు అనేది అప్పుడైతే వచ్చేసి మా అవ్వ వాళ్ళైతే ఇలా తెలవేలు ఇలాగే వేస్తారండి. ఈ పొక్కి అనేది తీయరండి, దీని తోలు వచ్చేసి. మన జనరేషన్ అయితే మనమైతే తోలు తీసి వేసుకుంటామండి. కానీ ఇది ఏంటంటే మా అవ్వ ఎలా దంచి ఏమైనా మాకు పెడుతుందో అనేది మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు కాలంలో వచ్చేసి. కానీ మా అవ్వ అయితే ఇలా ఇలాగే తెలవాయలు వేసుకుంటుందండి. ఇలా వేసేసి ఏమైనా దంచేసుకుంటుంది ఫ్రెండ్స్. అలా దంచుకుంటే మనకి టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంటుందండి. అందుకని మా అవ్వ అయితే పచ్చడి అలా చేస్తుందని మీకు మీకు చూపిస్తున్నాను నేను.
వెరైటీగా ఉంటుందని చూపిస్తున్నాను అండి. కానీ ఇలా చేసుకున్నా కూడా మనకి పచ్చడి అనేది బాగా రుచి ఎక్కువ అనేది తగ్గుతుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే తెల్లవాయలు అయితే వేసుకున్నానండి. దీంట్లో మా అవ్వ అయితే ఒట్టి మిరగలు వేసి బాగా దంచుతుందండి. కానీ నాకు ఇప్పుడైతే ఒట్టి మిరగలు అయితే లేవు ఫ్రెండ్స్. కాబట్టి నాకు కారం ఎక్కువ, ఇక్కడ కారం మాకు కారం ఉంది కాబట్టి కారం పొడి, కానీ ఆ కారం పొడి తీసి వేసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, కారం పొడి సరిపడంత వేసుకుంటున్నానండి నేను. ఒట్టి మిరపకాయలు లేవని ఇంకా కారం పొడితోనే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నేనైతే ఇంత వేసుకున్నానండి కారం పొడి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా మామిడికాయ అనగా, అందుకని నేను కారం పొడి కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. ఆ పులుపులోకి సరిపోతుంది ఫ్రెండ్స్, సరిపోతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు వేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఉప్పు ఫస్ట్లో ఎందుకు వేసుకోలేదంటే మనం ఉప్పు అనేది బాగా ఊరుతుంది కదా, అందుకని నేను ఫస్ట్లో వేసుకోలేదండి. బాగా దంచినాక మెత్తగా ఒకరోజు దంచినాక ఆమెను వచ్చేసి నేనైతే ఉప్పు అయితే లాస్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఉప్పు కానీ కారం పొడి కానీ, కారం ఒకవేళ కారం ఎగిరి పడినా మన కళ్ళల్లో పడకుండా అంత అయిపోయినాక కారం పొడి వేసుకుంటానండి. చూడండి, ఉప్పు అయితే తగినంత నా తగ్ నాకు సరిపోయేంత వేసుకున్నా ఫ్రెండ్స్. ఇంత చూడండి కారం పొడి చూడండి మొత్తం కలిసిపోతుంది, నోరు ఊరిపోతుందండి, బాగా తినాలనిపిస్తుంది. అంటే మామిడికాయ మనం దంచిన తర్వాత పచ్చిగా అది తెలుపు అన్నం అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, తెలుపు అపరలేదు, బాగా ఉప్పు ఇంకా వచ్చేసి కారం పొడి బాగా కలిసిపోయింది చూడండి. ఇంతో ఏడైనా ఆపొస్తుందా తెల్లగా దీంట్లో ఆపరటాలు చూడండి, మొత్తం బాగా అలా కలిసిపోయేదాకా బాగా నూరి నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా చూడండి మొత్తం ఇలా బాగా శుభ్రంగా రోట్లోంచి బాగా శుభ్రంగా తీసేసుకోవాలండి. చూడండి మామిడికాయ కారం వచ్చేసి నేనైతే ఇదో చూడండి ఇలా వచ్చేసి ఎందుకంటే ఇంత తొక్కు తొక్కులు ఉందంటే చూడండి, తొక్కు తొక్కు ఉంటేనే నీకు మనకు అనేది రుచి ఎక్కువ ఉంటుందండి, బాగా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో కలుపుకొని ఆ తునకలు ఉన్నాయి కదా, ఆడాడ తునకలు వదిలిపెట్టినా కదా నేను, అవి అనేది బాగా మెత్తగా అంత మెత్తగా నూరుకోకుండా మనము వచ్చేసి మళ్ళీ అంత ఉడకలు ఉడకలు నూరుకోకుండా బాగా ఒక రకంగా ఉడకలు పెట్టిన చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తినేటప్పుడు మనకి బాగా అనేది తినడానికి బాగా టేస్ట్గా మన పంటి కింద బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను అలా వదిలి అలా వదిలిపెట్టినానండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళైతే ఇంకా వచ్చేసి మా అవ్వ వాళ్ళు, మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేస్తారండి. మా అవ్వ వాళ్ళు కూడా చూడండి. ఇప్పుడు తీసేసి మనం వచ్చేసి నెక్స్ట్ ఇంకా తిరుమాత వేసుకుంటామండి. తిరుమాత వేసుకునేది కూడా చూపిస్తాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇందో చూడండి, ఇలా బాగా శుభ్రంగా మన రోట్లో పచ్చడి బాగా నీట్గా తీసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే దీని అయితే తిరుమాత వేద్దాం రండి, మామిడికాయ పచ్చడిని. ఓకే ఫ్రెండ్స్ రండి పోదాం. చూడండి మా ఇంట్లోకి అయితే ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం. ఇంకా వచ్చేసి తిరుమాత పచ్చడి ఎలా చేస్తున్నాం అనేది మీకు చూపిస్తాం రండి. చూడండి, అయ్యో చూసారు కదా ఫ్రెండ్స్, శరవంతా ఇలా బాగా వచ్చేసి మనం ఆ నీళ్ళు అనేది ఎగిరిపోయినాక నూనె పోసుకుంటే ఇంకా బాగా కాగిపోతుందండి నూనె. చూడండి ఫ్రెండ్స్, మనకు తగినంత నూనె పోసుకుంటామండి, మాకు సరిపడంత నూనె. చూసారు కదా, ఇప్పుడైతే దీంట్లో అయితే తిరుమాతి గింజలు అందు వేసుకోవాలి ఫ్రెండ్స్. కానీ నాకు ఇక్కడ తిరుమాతి గింజలు లేవు కాబట్టి నేను తెచ్చుకోలేదండి. తెచ్చుకున్న తర్వాత ఇంకా వచ్చేసి వేసుకోవచ్చండి. కానీ నాకు తిరుమాతి గింజలు లేవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కరివేపాకు దొరకదు ఫ్రెండ్స్. కానీ కరివేపాకు దొరకాలంటే ఇంకా మనం అక్కడికి ఊళ్ళోకి వెళ్ళి అక్కడ చాలా దూరం వెళ్ళాలండి, మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలండి. కాబట్టి ఇప్పుడు ఏం లేదు కాబట్టి నూనెలో అలా వచ్చేసి మేము మామిడికాయ పచ్చడి ఇంకా తిరుమాతలో వేసేస్తున్నామండి.
దీంట్లోకి తిరుమాతి గింజలు నెక్స్ట్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడైతే ఇంకా ఏం లేవు కాబట్టి తెల్లవాయలు మళ్ళీ తెల్లవాయలు తీసుకొని కొన్ని తీసుకొని ఏమైనా వేసుకుంటున్నానండి నూనెలో. చూడండి బాగా అవి ఎర్రగా వచ్చేసిన తర్వాత వేగిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం మామిడికాయ పచ్చడి అనేది దాంట్లో వేసుకుంటే బాగా కమ్మగా బాగా రుచి అనేది బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాగా గుమగుమగా కూడా వాసన వస్తుందండి. తెల్లవాయలు ఏం లేవు కాబట్టి అవి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి బాగా ఎర్రగా వేగిపోయినాయి. మంట తగ్గించే కాబట్టి బాగుంది. ఓకే ఫ్రెండ్స్, తెల్లవాయలు అయితే వేగిపోయినాయి కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం వచ్చేసి పచ్చడి దాంట్లో వేయాలండి. చూడండి నేనైతే పచ్చడి మొత్తం వేసేస్తున్నానండి. చూడండి ఎలా ఉందో, బాగా అలా కలవిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదా, మామిడికాయ పచ్చడి అయితే ఇప్పుడైతే మనకైతే రెడీ అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి అలాగే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా మర్చిపోకండి. ప్లీజ్ దయచేసి ఇంకొంచెం మీ పెద్ద మనిషి చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. ఓకే బాయ్, మళ్ళీ వీడియోలో కలుద్దామండి.